సార్, ప్రధానంగా వైసీపీలో మీరు నెంబర్ టూగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి తర్వాత మీరే. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీరు లేకపోవడంతో ఒక చాలా కార్యకర్తలు కానీ నేతలు కానీ ఒక గ్యాప్ ఉంది అనేటటువంటి దీనిలో ఉన్నారు. వాళ్ళు కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు మేము వింటున్నాము.
నేను అట్టయితే అలా భావించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సమర్థుడు, ఆయన పార్టీని మేనేజ్ చేసుకోగలడు. నేనొక్కటే ఆయన్ని అభ్యర్థిస్తున్నాను, చుట్టుపక్కల ఉండేటటువంటి నిబద్ధత లేని వ్యక్తుల మాటలు వినవద్దు అని ఒక్కటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నా. వారి మాటలు, నిబద్ధత లేని వ్యక్తుల మాటలు, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఆయనను ఆయన్ని ఆయన తప్పుదారి పట్టించుకోవద్దు అని నేను విన్నవించుకుంటా ఉన్నా.
అదే పరిస్థితి కొనసాగితే కనుక రేపు ఇరవై తొమ్మిదిలో అదే పరిస్థితి కొనసాగితే కనుక రేపు ఇరవై తొమ్మిదిలో పరిస్థితి ఏంటి సార్?
నాకు తెలియదు, నేను భవిష్యత్ వాణిని నేను వినిపించలేను, నాకు ఆ సామర్థ్యం లేదు.
సార్, మీరు మొన్న చేసినటువంటి ట్వీట్ని కూటమి ప్రభుత్వం తమకు అనుకూలంగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు మీరు ఆ ట్వీట్ తాలూకా అర్థం ఏంటి? మొన్న సమ్మిట్ తాలూకా దీంట్లో?
నేను ఒకటే చెప్తా ఉన్నా, చాలా ముఖ్యమైనటువంటి విషయం. రాజకీయ నాయకులందరూ, రాజకీయ పార్టీలందరూ కూడా, అన్ని పార్టీలు ప్రజలను ఎలా మభ్య పెడతారు అన్నటువంటిది దీనికి ఇది ఒక ఉదాహరణ. మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అప్పట్లో సమైక్య ఆంధ్రప్రదేశ్ని పరిపాలించడం జరిగింది. అప్పట్లో నాకు తెలిసి మూడో ఐదో బిజినెస్ సమ్మిట్లు పెట్టారు ఆయన. పలుసార్లు స్విట్జర్లాండ్లో దావోస్కు వెళ్ళడం జరిగింది. కొన్ని లక్షల కోట్లకి ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది. ఆ తరువాత మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగులో బాబుగారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన చేశారు. అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండో మూడో సమ్మిట్లు పెట్టడం జరిగింది. నాకు గుర్తుండేంత వరకు పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది. ఆ తరువాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించింది. అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండు సమ్మిట్లు జరిగాయి ఈ యొక్క కరోనా పోయిన తర్వాత. వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా ఇదే రకంగా కొన్ని లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది.
ఈ ఎంఓయూల తంతంతా కూడా, ఈ ఇన్వెస్టర్ సమ్మిట్ ఏదన్నా ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక మిథ్య, ఒక ఫార్స్. ఇది ప్రజలను మభ్యపెట్టే దానికోసంగానే రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలు ఉపయోగించుకుంటున్నాయే తప్ప చిత్తశుద్ధితో జెన్యూన్గా నిజంగా ఎంటర్ అయ్యేటటువంటి ఎంఓఈలు చాలా చాలా కొద్దిగా ఉంటాయనని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. రీసెంట్గా జరిగినటువంటి ఇన్వెస్టర్ మీట్లో మనకు గుర్తుండే ఉంది, ఇప్పుడు పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఇంచుమించు ఆరు వందల పైచులకు ఎంఓయూలు ఎంటర్ అయ్యారు. నేను ట్వీట్ కూడా చేశాను. ఆ ట్వీట్ని ఎవరు ఏ రకంగా అన్వయించుకున్నా నాకైతే అభ్యంతరం లేదు. నా యొక్క ఉద్దేశం రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలు ప్రజలను మభ్యపెడుతున్నాయి అన్నటువంటి పాయింట్ని మాత్రం నేను మెసేజ్ని పంపించదలుచుకున్నాను. అది నా యొక్క ఉద్దేశం.
సార్, లిక్కర్ స్కామ్ నిందితుడు వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారుతారని చెప్పేసి దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది సార్ కేసు విచారణ?
ఇది ప్రస్తుతం విచారణలో ఉన్నటువంటి విషయం. దీన్ని గురించి నేనేం మాట్లాడకూడదు,
సార్ ఒక మాట అండి, రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిలకి చైతన్యం కావాలని మీరు కోరారు. దానికి మీ సహాయ సహకారాలు ఎలా ఉంటాయి? దానికి సంబంధించినటువంటి నాయకుడు ఎవరై ఉంటారు?
మీరే చూస్తారు కదా, వెయిట్ చేయండి, తొందర ఎందుకు?
సార్, ఏ ఏ బుక్స్ చదువుతున్నారు? వ్యవసాయం ఏ ఏ ఏ వ్యవసాయం చేస్తున్నారు? బుక్స్ వల్ల వచ్చిన మార్పులు ఏంటి సార్?
ఒక పుస్తక పఠనం అనేటటువంటిది ఒక గొప్ప విషయం. మనం నేను మామూలుగా నాకు ఇంట్రెస్ట్ ఉండే సబ్జెక్టు ఖగోళ శాస్త్రం. నేను ఏదో చార్టెడ్ అకౌంటెంట్ అయ్యాను కానీ ఎక్కువ పుస్తకాలు నేను ఖగోళ శాస్త్రం గురించి, ఆస్ట్రానమీ గురించి తెలుసుకుంటానన్నమాట. కొన్ని కొన్ని పుస్తకాలు చరిత్రను గురించి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. చరిత్ర కానీ, లేకుండా ఉంటే జియాలజీ కానీ, లేకుండా ఉంటే జీవరాశుల పరిణామక్రమం కానీ, లేకుండా ఉంటే ఖగోళ శాస్త్రం గురించి పుస్తకాలు ఎక్కువగా నేను చదువుకుంటాను. దానిలో ఉన్నటువంటి ఆనందం నిజంగా అనిర్వచనీయమైనటువంటిది.
గతంలో భీమిల్లో ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడ అందుబాటులో ఉంటాను, వ్యవసాయం చేస్తాను.
సార్ అయితే
మీకు తెలుసు కదా, భీమిల్లో ఇల్లు కట్టుకోవాలనంటే ఎవరు ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారని అనేది మీ అందరికీ కూడా తెలుసు, పత్రికా విలేకరులందరికీ. వాటినన్నిటినీ వాటికన్నిటికీ భయపడేటటువంటి వ్యక్తిని కాదు. దాని గురించి నేను వ్యాఖ్యానించను, అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి.
సార్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైనా పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం ఉంది, మీ సొంత పార్టీ ఏమైనా పెడదామని?
నేను చెప్పాను కదా, ఈ రోజుకి మీతో మాట్లాడే సమయానికి నాకు ఎటువంటి ఐడియా లేదు. మీరేమన్నా కోరుకుంటున్నారా?
సార్, చాలా మంది కోరుకుంటున్నారు సార్, అదే చెప్తున్నారు.
మీరు మీ మీరేం కోరుకుంటున్నారో చెప్పండి, నేను విని గమ్ముకుంటా.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పిలవాలి
మీరైతే రాజకీయాల్లో యాక్టివ్గా ఉండదు.
ఆయన పిలిస్తే వెళ్తారు సార్.
ఉన్న అసంతృప్తి వాదులు మీ నాయకత్వాన్ని కోరుతున్నారు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తే మళ్ళీ
పక్కండి అది హండ్రెడ్ పర్సెంట్ లేనిది లేదు.
అంటే మీరే
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పార్టీకి మీ సేవలు అవసరం అనుకుని ఆహ్వానిస్తే
అందరూ కోరుకుంటున్నారు.
ఇప్పుడు కొన్ని కొన్ని ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకి నేను జవాబు చెప్పలేను.
అవసరం అవసరం ఉంది.
హైపోథెటికల్ క్వశ్చన్స్ అంటారు వాటిని. కాబట్టి నేను జవాబు చెప్పలేనటువంటి ప్రశ్నలు.
అంటే రెడ్డి అంటే సార్ సార్ మీరే చెప్పారు రెడ్డి అంటే పాలకుడు అని చెప్పి.
Sir high command
ఒకప్పుడు పాలించిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ రెడ్డిగా ఉన్నటువంటి వ్యక్తి మరి సైలెంట్ అయిపోవడం అంటే
మళ్ళీ పాలకుడు కాకూడదు అని ఏదైనా ఉందా?
కాకూడదని కదా, అదే అంటున్నాను సార్. అటువంటి వ్యక్తి ఆ పాలకుడు ఎందుకు స్తబ్దుగా ఉంటున్నాడు, ఎప్పుడు మళ్ళీ ఆ ఛాన్స్ తీసుకుంటారు అని.
సందర్భానుసారంగా ఎప్పుడు ఏ ర ఎప్పుడు ఏం చేయాలి అన్నటువంటిది ఆ యొక్క మనిషి స్వభావాన్ని బట్టి నిర్ణయించుకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని ఇప్పటి వరకు నిర్ణయించుకొని ఉన్నాను. అవసరం వస్తే ఆలోచిద్దాం.
sir B J P నుంచి కానీ జనసేన నుంచి కానీ పిలుపు ఏమైనా వచ్చిందా జాయిన్ అవ్వాలని?
ఏ పార్టీలో చేరాలనేటటువంటి ఉద్దేశం ఈరోజు కానీ రకరకాలుగా పేపర్లో మీరే రాశారు. నేనేదో బీజేపీలో చేరిపోతున్నానని, తెలుగుదేశం పార్టీలో చేరిపోతున్నానని, చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపానని, పవన్ కళ్యాణ్ గారితో చేతులు కలిపానని. ఒక్కటైతే మాత్రం చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు. ఈరోజు కాదు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి. మా యొక్క స్నేహం వేరే, రాజకీయం వేరే. నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనలేదు, భవిష్యత్తులో అనను కూడా. ఇది నా యొక్క దృఢ సంకల్పం, నిర్ణయం. ఇక రాజకీయ రంగ ప్రవేశం అన్నటువంటిది పరిస్థితులను బట్టి ఏ రకంగా నేను నిష్క్రమించానో, అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
సార్ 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 ఇప్పుడు మన మన.
బీజేపీ నుంచి కానీ, జనసేనలో కానీ, తెలుగుదేశం నుంచి కానీ, వైఎస్ఆర్సీపీ నుంచి కానీ.